అందరికీ ఓం. ఈరోజు మనము వజ్రాసనంలో కూర్చొని చక్కగా నిటారుగా ఉంటే మనకు వెన్నెముక మీద ఎఫెక్ట్ అనేది పడది. చాలా మంది సిద్ధాంతులు మన పూర్వకాలంలో క్రీస్తకం 19వ శతాబ్దం నుంచి వెళ్ళి ఋషులు చాలా మంది వజ్రాసనం కూర్చొని మన నమస్కారం ముద్ర అంటే చిన్మయ ముద్రలో కూర్చొని మనం ధ్యానం కరెక్ట్ చేస్తే దీనివల్ల నడుము నొప్పి అనేది క్లియర్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మనకు ఐస్ వల్ల సుత ప్రాబ్లమ్స్, ఐస్ కళ్ళు సుత కళ్ళు ఎక్సర్సైజ్ అని ఒక 10 నిమిషాలు చేయాలి. దీనివల్ల మన కాళ్ళ నొప్పుల నుంచి వెళ్ళి <clears throat> head వరకు డైలీ ఒక 10-15 నిమిషాలు వాకింగ్, ఎక్సర్సైజ్, యోగా చేసి దీనివల్ల మనం కరెక్ట్గా ఒక 10 నిమిషాలు మనం నమస్కార ముద్రలో ఉండి ఒక 10 నిమిషాలు ఇట్లా మనం డైలీ ధ్యానం చేస్తే మనకు నడుము నొప్పి అనేది తగ్గుతుంది. ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లలు మేధాశక్తి పెరగాలంటే వజ్రాసనం కూర్చొని ఒక 10 నిమిషాలు ధ్యానము, కపాలభాతి, విలోమ, అనులోమ ఇలాంటివి చేస్తే ఏంటంటే మంచిగా వాళ్ళకు చక్కగా స్టడీ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. దీనివల్ల సుత హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది తగ్గుతాయి. కావున ప్రతి ఒక్కరు చక్కగా రోజు వజ్రాసనం ఒక 10 నిమిషాలు చేస్తే మనకు కాళ్ళ నొప్పులు అనేవి ఉండవు. దీనివల్ల మనం హెల్త్ సమస్యలతో బాధపడే అవసరం లేదు. అందుకనే ప్రతి ఒక్కరు చేసి పాటించాలని కోరుకుంటాను. My name is Bhaskar, yoga master, Public Garden. Thank you.